శుక్లాం వరదరం విష్ణుం.
మాట్లాడద్దు. నేను ఈ ఆర్గనైజేషన్లో ఒక థర్టీన్ ఇయర్స్ నుంచి కంటిన్యూగా దీంట్లో వర్క్ చేస్తున్నాను. అందులో మ్యాన్కైండ్లో పనిచేయడం నేను గర్వంగా ఫీల్ అవుతున్నాను. ఎందుకనంటే మ్యాన్కైండ్ ఫార్మా అనేది స్టార్ట్ అయింది నైన్టీన్ నైంటీ ఫైవ్లో స్టార్ట్ అయింది. సింపుల్ చిన్న కంపెనీ. అక్కడ స్టార్ట్ అయిన సింపుల్ ఒక చిన్న మోటో ఏంటంటే సర్వింగ్ టు the people. పీపుల్కి అనేది ఎవరికైతే పూర్ ఉన్న వరకు క్వాలిటీ మెడిసిన్స్ ఇస్తూ దాంతోపాటు తక్కువ ధరలు ఇవ్వాలని చెప్పిన సింపుల్ మోటోతో స్టార్ట్ అయిన కంపెనీ ఇది. నైన్టీన్ నైంటీ ఫైవ్ అంటే almost twenty nine years complete అయింది కంపెనీ. Not even company ఎట్లా గ్రో అవుతుందో కంపెనీ అదే రకంగా సమాజం గురించి కూడా సేమ్ అదే విధంగా ఇన్వెస్ట్మెంట్స్ దాంతోపాటు కార్యక్రమాలు చేయడం కూడా దినదినాభివృద్ధిగా కంపల్సరీ చేస్తూ వస్తుంది అన్నట్టు. మీరు ఒకవేళ తీసుకుంటే ఒకవేళ చిన్న example last last three years back అనేది మనకు పాండమిక్ కోవిడ్ టైంలో వచ్చేసి మనకు తీసుకుంటే ఆ టైంలో మ్యాన్కైండ్ ఫార్మా అనేది హైయెస్ట్ ఇన్వెస్టర్ సిఎస్ఆర్ యాక్టివిటీలో ఆల్మోస్ట్ త్రీ సిక్స్టీ క్రోర్స్ అనేది ఇన్వెస్ట్ చేశారు కంపెనీ. ఈ త్రీ సిక్స్టీ క్రోర్స్ తోటి మనకు డాక్టర్స్కి సంబంధించిన ఆక్సిజన్ కాన్సన్ట్రేట్స్ కానీ, దాంతోపాటు మనకు పేషెంట్స్కి ఎవరైతే కోవిడ్తో సఫర్ అవుతున్నారో వాళ్ళకి కోవిడ్ కిట్స్ కానీ, మాస్క్ కానీ, గ్లౌజులు కానీ, దాంతోపాటు మనకు ఫార్మసిస్ట్గా పనిచేసిన వారు ఎవరైనా ప్రమాదవశాత్తు కోవిడ్లో చనిపోయిన వారికి, అదే రకంగా సర్వీస్ చేసిన పోలీస్ వారికి, డాక్టర్స్కి ప్రతి ఒక్కరికి కంపెనీ అనేది టేక్ కేర్ చేస్తారు సోషల్ యాక్టివిటీ కింద. కాబట్టి ఈ సంవత్సరంలో కొత్త తీసుకొచ్చిన ఇనిషియేషన్ ఏంటంటే దీంట్లో భాగంగా డాక్టర్స్ ఇన్వాల్వ్ చేస్తూ నాదన్ పరింద అని ఒక ఫౌండేషన్ తోటి కొలాబరేషన్ అయ్యి మ్యాన్కైండ్ ఫార్మా అనేది ఈ యొక్క యాక్టివిటీ స్టార్ట్ చేశారు ఈ సంవత్సరం అనేది. దీనిలో భాగంగా ఏంటంటే మనకు పూర్ చిల్డ్రన్స్కి, దాంతోపాటు ఆర్ఫన్స్ ఉన్న వాళ్ళకి ఎవరైనా కానీ అటువంటి ఒక ఆవాసాలకి కానీ ఆశ్రమాలకు కానీ ఏంటంటే పిల్లలకు అవసరమైనటువంటి స్కూల్ బ్యాగ్ కిట్ అనేది డొనేషన్గా ఇవ్వడం జరుగుతుంది. ఇది డాక్టర్ గారి యొక్క ఆధ్వర్యంలో చేయాలని చెప్పని ఈ సంవత్సరం ఇనిషియేషన్ ఇది. ఇందులో భాగంగా మేము ఫస్ట్ టైం సార్ దగ్గరికి వెళ్ళి ఇన్వైట్ చేయగానే సార్ యొక్క విలువైన సమయాన్ని మాకు కేటాయించి ఈ కార్యక్రమాన్ని హాజరు హాజరైనందుకు నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను మ్యాన్కైండ్ ఫార్మా నుంచి. ఒక్కసారి మీకు అవసరమైన కిట్ అనేది మీకు యూస్ వెరీ యూస్ఫుల్ ఐటమ్. ఈ కిట్లో వచ్చేసి ఉన్న భాగంగా ఏంటంటే పిల్లలకు అవసరమైనవి మీ ప్రతి ఒక్క వస్తువు ఇందులో ఉంది. లంచ్ బాక్స్తో కంపేర్ చేస్తే ఇది వచ్చేసి మీకు డ్రాయింగ్ కిట్. ఇది ఇది లంచ్ బాక్స్, దాంట్లో వాటర్ బాటిల్, ఇది టూత్ పేస్ట్, దీంట్లో పెన్సిల్ సెట్ టెన్ పీసెస్. ఇటువంటి కిట్స్ అనేది not only Telangana కాదు ఆల్ ఓవర్ ఇండియాలో.
సో సో యాజ్ ఏ man Mankind అనేది not only telangana లో కాదు, ఆల్ ఓవర్ ఇండియాలో we are doing this activity. ఈ యాక్టివిటీ కోసం ఆల్మోస్ట్ మేము కొలాబరేట్ అయినటువంటి నారదన్ పరింద యొక్క ఫౌండేషన్ నుంచి మేము చేస్తున్నాం ఈ యాక్టివిటీ. ఇందులో భాగంగా డాక్టర్స్కి ఈరోజు ఈ కార్యక్రమం ఇచ్చేసినందుకు నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను.
రాచకొండ శ్రీనివాస్, పిల్లల వైద్య నిపుణుని, children's doctor, Bharati hospital, Jagtial. మీరు ఇప్పుడు ఎన్నో క్లాస్లో చదువుతున్నారు అందరూ? సెకండ్, ఫిఫ్త్, సెవెంత్, టెన్త్ వాళ్ళు ఉన్నారా? టెన్త్ వాళ్ళు ఉన్నారా? అందరు ఉన్నారు. ఇప్పుడు ఇది ఇక్కడ చదువుతారా మీరు? ఓకే. మరి పిల్లలు మీరు రోజు ఆడుకుంటున్నారా? మీరు చదువుతో పాటు ఆడుకుంటున్నారా? అది ముఖ్యంగా ఉండాలి. అందరూ ఫోన్లు పట్టుకొని టీవీలు చూడడం కాదు, ఖచ్చితంగా ఆడుకోవాలి. రోజు ఒక గంట కానీ రెండు గంటలు ఆడుకోవాలి. ఎందుకంటే అన్ని స్కూల్స్లలో ప్లే గ్రౌండ్స్ లేవు, ఆడుకోవడానికి లేవు. చదువుతో పాటు ఆటలు కూడా ఉండాలి. అట్లయితేనే మన స్కూల్ టైం అనేది కరెక్ట్ ఉంటుంది. మళ్ళీ మీరు రోజు రెండు సార్లు బ్రష్ చేసుకుంటున్నారా? ఈ టూత్ పేస్ట్ ఇవన్నీ వాడుకోవాలి మీరు. ఇది అయిపోయినాక కూడా మళ్ళీ తీసుకొని వాడాలి. మీకు ముఖ్యంగా సమస్యలు ఏముంటాయి? పుప్పి పళ్ళు ఉన్నాయా ఎవరికన్నా? ఎవరికి లేవా? ఆమెకు ఉందంట. కొందరికి ఉంటాయి, చెప్పరు. బల్పాలు తినడం అట్లా వరకు అలవాటు ఉందా? ఎవరికి లేదా? ఎవరికొకరికి ఉంటుంది, ఎవరు చెప్పుకోరు. హాస్పిటల్కి వచ్చినప్పుడు మాకు చెప్తారు, మీ తల్లిదండ్రులు వచ్చి మాకు చెప్తారు ఇట్లా ఇట్లా అని చెప్పి. ఇవన్నీ చెడు అలవాట్లు. మీరు ఇంకా మీ మీరు ఇంకా మీ పెద్దవాళ్ళు కాబట్టి మీరు చిన్న వాళ్ళకి చెప్పాలి. ఆరోగ్యంగా ఉంచుకోవాలి. ఆరోగ్యం అంటే మన ఏం జబ్బు లేకుండా కాదు, మానసికంగా కూడా ఉండాలి. నిద్ర కరెక్ట్ నిద్ర పోవాలి, చదువుకోవాలి. మరి ఇట్లాంటి కిట్స్ ఇచ్చినందుకు మ్యాన్కైండ్ ఫార్మా కూడా మీ తరపు నుంచి మా తరపు నుంచి ధన్యవాదాలు తెలుపుతున్నాము. మరిన్ని ప్రోగ్రామ్స్ కూడా ఫ్యూచర్లో చేయాలి, ఎందుకంటే చాలా యూస్ఫుల్ మీ అందరికీ. చిన్న ఐటమ్ అయినా చాలా మళ్ళీ మెమొరబుల్ ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది. మీరు
వీళ్ళందరూ మనం పోదాం.
అటే అటే. ఓకేనా?